శంకర్ గారి ముఠాన్ని ఎదుర్కొన్న చరిత్ర ఇక్కడ ఈ ఊరుకున్నది. అతివాదుల్ని, మితవాదుల్ని, రివిజనిస్టుల్ని తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్ర ఈ కొమరారం గ్రామానికి ఉన్నది. కొమరారం గ్రామంలో విప్లవం అనే మొక్కని, విత్తనాన్ని కామ్రేడ్ పొట్ల కృష్ణమూర్తి గారు ఈ ఊరిని, విప్లవ రాజకీయాల్ని ఈ ఊరికి పరిచయం చేశారు. ఆ తర్వాత ఈ cpi (ml) party అనేక కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా అడవిలో ఉండే అన్నల్ని తమ చేతనైనంత వరకు సహాయం చేశారు. పేదవాళ్ళ రాజ్యం కోసం, దున్నేవానికి భూమి కావాలని చేసి, భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఈ కొమరారం గ్రామంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీలో పోతే కొమరారం అంటే అడవిలో ఉండే అన్నలు అంటారు. అట్లాంటి అన్నల పార్టీని కాపాడుకోవడం కోసం పోట్ల కృష్ణమూర్తి గారి నుంచి మొన్న నాయలక్ష్మి దాకా, గుర్రం ఇజ్రాయల్ నుంచి, దేవన్న నుంచి, మన అటుపక్క పుచ్చే దాకా ఆదివాసీ బిడ్డలు, మన ఏనుగుల రాంబాబు చూసుకున్నా, మన ఏనుగుల వెంకయ్య చూసుకున్న కళాకారులకు పుట్టిన గడ్డ ఈ కొమరారం గ్రామానికి ఉన్నది. అలాంటి కొమరారం గ్రామాన్ని అనేక పార్టీలు వచ్చినా చెక్కు చెదరకుండా ఇప్పటిదాకా న్యూడెమోక్రసీ పార్టీ నాయకత్వం కాపాడుకుంటూ వచ్చింది. 2013లో ఒక చీలిక, 2022లో రివిజనిస్ట్ చీలిక, రకరకాల సిద్ధాంతాలతోని, రకరకాల విధానాలతోని ఈ పార్టీని వద్దనుకున్నారు. ఈ సిద్ధాంతం మాకు వద్దనుకున్నారు. ఈ సిద్ధాంతం ఇక చల్లదు, కాలం చెల్లిన సిద్ధాంతం ఇక ముందుకు రాదు. ఈ దేశంలో విప్లవం రావాలంటే పార్లమెంటరీ బూటల్లోకి, పార్లమెంటరీ రొచ్చులోకి దిగాల్సిందే అని నిర్మగర్భంగా పట్టపగలే పిలుపునిస్తున్నారు. కామ్రేడ్స్, ఒకప్పుడు ఈ కొమరారం రైతులకు భూమి లేదు, దున్నడానికి భూమి లేదు. ఈ ఊరి ప్రజలకు ఖమ్మంలో రైస్ మిల్లుల దగ్గర, గ్రానైట్ వాళ్ళ దగ్గర కూలికి పోయేవాళ్ళు. కూలీ రేట్లు పెంచడం కోసం, దున్నేవానికి భూమి కావాలని చేసి పేదవాళ్ళను కూడగట్టి అడవిలో ఉండే అన్నలు తుపాకీ పట్టుకొని ఫారెస్ట్ వాళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా ఈ ఊర్లో ప్రతి కుటుంబానికి, ప్రతి గిరిజన కుటుంబానికి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, పేదవాడు వాని కులం చూడలే, వాని మతం చూడలే, ఏది చూడకుండా అందరికీ భూమి కావాలని చెప్పేసి భూమి పంచిన చరిత్ర న్యూడెమోక్రసీ పార్టీకి, అడవిలో ఉండే అన్నలకి, తుపాకీ పార్టీకే ఉన్నది. తుపాకీ లేని పార్టీల గురించి ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కామ్రేడ్స్. మొన్న 2024లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మన మోకాల కృష్ణన్న మాణిక్య మాజీ సర్పంచ్ పోటీ చేస్తే తోటి పార్టీ, అడవి అన్నల పార్టీ, మన పార్టీ అని చెప్పేసి కనీసంగా వర్గ పోరాట దృక్పథం లేకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి రివిజనిస్ట్ పార్టీలు 2024లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే న్యూడెమోక్రసీ పార్టీకి మద్దతు ఇవ్వకుండా అమ్ముడుబాయ్ ఎంపీ బలరాం నాయక్ మద్దతు ఇచ్చినటువంటి పార్టీ ఇవాళ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓటమి భయంతోనే ఇక్కడ New Democracy party, mass party కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని అక్కడక్కడ దొంగ ప్రచారాలు చేశారు. ఎక్కడికక్కడ తిప్పికొట్టినాం. న్యూడెమోక్రసీ పార్టీ ఒక విధానంతో, ఒక సిద్ధాంతాన్ని, ఒక రాజకీయంగా ముందుకు పోవాలి కానీ పదవుల కోసం కాదు, సీట్ల కోసం కాదు, సర్పంచ్ ఎన్నికల కోసము న్యూడెమోక్రసీ పార్టీ పాకులాడుతున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఒక పార్టీతో పొత్తు కలపాలంటే ఒక సిద్ధాంతం ఉండాలి, ఒక విధానం ఉండాలి. ఒక రాజకీయ విధానం లేకుండా, ఒక పద్ధతి లేకుండా పొత్తు అనే విషయం మీద ఓటేం భయంతో రకరకాల పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరితో మాకు పొత్తు లేదు. ఇంకొక విషయం, 51 మంది అమరవీరులు ఉన్నారు. వీరికి ఇతర పార్టీలతో సంబంధం లేదు. మన పార్టీ నాయకులు, మన నిర్మాణంలో ఉన్న వాళ్ళు, మన జెండా కింద ఉన్న వాళ్ళు, మనకి హక్కు ఉన్నది. వారిపైన ఎవరికి హక్కు లేదు. న్యూడెమోక్రసీ పార్టీకి హక్కు ఉందనే విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాం కామెంట్స్. అలాగే ఈ దేశంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి పేదవాడికి న్యాయం చేస్తామని చెప్పేసి పేదవాడికి నిత్యావసర వస్తువులు గ్యాస్ నుంచి నూనె నుంచి ప్రతి ఒక్కటి పెంచేసి జిఎస్టీ పేరుతోని వేల కోట్ల రూపాయలు ఈ దేశ సంపదను లూటు చేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ముస్లింలకు, ఈ దేశంలో క్రిస్టియన్స్లకు రక్షణ లేకుండా హత్యలు చేస్తూ ఉన్నది. తక్కువ కులం అని చెప్పేసి మాలోళ్ళని, మాదిగోళ్ళని, ముస్లింలని, యేసు ప్రభు బిడ్డల్ని కూడా ఊచకోత కోస్తా ఉన్నది. ఈ దేశంలో మనుధర్మశాస్త్రం రావాలని చెప్పేసి, ఈ దేశంలో రామరాజ్యం రావాలని చెప్పేసి గుడి పేరుతోని, మసీద్ పేరుతోని రాజకీయాలు చేస్తూ ఈ దేశ సంపదని అంబానీ ఆదాయాలకు దోచి పెడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రతి పేదవాడికి అన్యాయం చేస్తా ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల పేరుతోని మన ముందుకు వచ్చి మన ఓటు దొప్పుకున్నది, గెలిచింది. గెలిచిన తర్వాత ఒక్కసారైనా పేదవాళ్ళ గురించి మాట్లాడిందా? 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసిందా? 4000 పింఛన్లు ఇస్తామని చెప్పారు. ఒక్కరికైనా 4000 పింఛన్లు వచ్చిందా? 2 లక్షల పైన ఉన్న ప్రతి ఒక్క రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. రుణమాఫీ చేసిందా పూర్తి స్థాయిలో? అలాగే ప్రతి ఒక్కరికి కూడా మేము ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తామని చెప్పారు. ఫ్రీగా ఇస్తున్నారు, కానీ బస్సులు పెంచలేదు. ఒక్క బస్సులోనే 500 మంది కూర్చున్నా కూడా సీట్లు పరిస్థితున్నది. ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి మోసం చేసింది. ఈ పాలకవర్గ పార్టీలు, ఈ ప్రభుత్వాలు పేదవాళ్ళ కోసం మాట్లాడదు, పేదవాళ్ళ కోసం చట్టాలు చేయదు. పేదవాళ్ళని దోపిడీ చేయడం కోసం, పేదవాళ్ళని లూటు చేయడం కోసం, మనల్ని మోసం చేయడం కోసం ఈ ప్రభుత్వాలు ప్రయాణం చేస్తా ఉన్నాయి. మనము ఈ పేదవాడికి భూమి కానీ మనం ఇప్పించాం. ఇవాళ పేదవాడు ఒక ముద్ద తింటున్నాడంటే న్యూడెమోక్రసీ పార్టీ పుణ్యం వల్ల, అడవిలో ఉండే అన్నల పుణ్యం వల్ల ఈ మనం ఒక ముద్ద తింటున్నాం. ఇవాళ పూర్తి స్థాయిలో పట్టాలు రాలేదు. ఇవాళ కోతులు మన పంట మీద దాడి చేసి మొత్తం కూడా ఆగం చేస్తామని చెప్పి కోతులకు కుటుంబ నియంత్రణ చేయాలి, కోతుల్ని నివారించాలని చెప్పేసి రేపు మనము ఇల్లందులో పెద్ద ర్యాలీ చేయబోతున్నాం. కొమరారంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. వ్యాపారస్తులు దోపిడీ చేస్తున్నారు. మొత్తం 2400 రూపాయల మొదటి ధర ఇచ్చిందిలే కానీ కొనుగోలు కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేయలేదు. ఏమంటే ఏర్పాటు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు మనం పోతున్నాం, ప్రజా సమస్యలు మనం మాట్లాడుతున్నాం. గత వారం రోజులుగా మొక్కజొన్న రేట్ల గురించి మాట్లాడదాం రండి అని అన్ని పార్టీలకు పిలుపునిస్తే అన్ని పార్టీలు వచ్చారు, కానీ మాస్ పార్టీ రాలేదు.
మాకు చెప్పకుండా, మా పార్టీ పేరు చెప్పకుండా మీరు రమ్మంటే మేము రామని చెప్పిర్రు. ఇవాళ మేము మాట్లాడినాం. 1960 రూపాయలకు ఒక కింటా మొక్కజొన్న రేటు మనం తెంపినాం. ఏ ఒక్క వ్యాపారస్తులు ఆ రేటు కొనుగోలు చేయకపోతే మనం న్యూ డెమోక్రసీ పార్టీకి రిపోర్ట్ చేయాలని మనం మీకు ఆ మొదటి ఇప్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఇక్కడ గెలిచినా ఓడినటువంటి ముచ్చట లేదు. న్యూ డెమోక్రసీ ఎర్రజెండాని కాపాడుకోవడం కోసం కడదాకా మీరు ఎంతో సహకారం చేస్తారని ఆశిస్తూ మన అరుణోదయ కళాకారులు ఒక పాట పాడాల్సిందిగా కోరుతా ఉన్నాం కామ్రేడ్స్.
కామ్రేడ్స్.